సింగపూర్ స్కూల్లో జరిగిన ప్రమాదంలో A P deputy C M Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ గాయపడిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మార్క్ శంకర్ సింగపూర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ప్రమాద ఘటన గురించి తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో పాటు మెగాస్టార్ చిరంజీవి దంపతులు సైతం సింగపూర్ బయలుదేరి వెళ్లారు. తాజాగా తన కొడుకు ఆరోగ్య పరిస్థితిపై క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అందరి ఆశీస్సులతో తన కొడుకు కోలుకుంటున్నాడని అన్నారు. పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో చదువుకుంటున్నారు. ఆయన వయసు ఏడేళ్లు. ప్రమాదంలో మార్క్ శంకర్ కాళ్ళు, చేతులకు గాయాలయ్యాయి. పొగ కారణంగా ఊపిరాడక అస్వస్థత గురికావడంతో ఆసుపత్రికి తరలించారు. River Valley Road shop house building రెండు, మూడు అంతస్తులు మంటల్లో చిక్కుకున్నాయి. ఇదే భవనంలోని టమాటో కుకింగ్ స్కూల్లో మార్కుని చదివిస్తున్నారు. భద్రతా ప్రమాణాల విషయంలో అప్రమత్తంగా ఉండే సింగపూర్లో ఈ ప్రమాదానికి దారి తీసిన పరిస్థితులపై విచారణ కొనసాగుతుంది. పవన్ భార్య అన్నా లెజినోవా ప్రస్తుతం సింగపూర్లోనే ఉన్నారు. అక్కడి స్కూల్లోనే మార్క్ శంకర్ని చదివిస్తున్నారు. కుమారుడి ప్రమాద వార్తను అల్లూరి జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం అధికారులకు తెలియజేశారు. పర్యటన నిలిపివేసి వెంటనే సింగపూర్ వెళ్లాలని నేతలు, అధికారులు సూచించారు. అయితే ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులను కలిసిన తర్వాతే సింగపూర్ వెళ్తానన్న పవన్ కళ్యాణ్ గారు తన పర్యటన కొనసాగించారు. అనంతరం రాత్రి పదకొండు ముప్పై గంటలకు శంషాబాద్ నుంచి సింగపూర్ వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు.